నమస్తే. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అనే ఈ చర్చ కొన్ని రోజులుగా వారాలుగా కొనసాగుతూనే ఉంది. అసలు బీజేపీలో బీఆర్ఎస్ మెర్జ్ అవుతుందా లేదా అనే టాపిక్ మీద బోలెడు కామెంట్స్ వినిపిస్తున్నాయి. బీజేపీలో బీఆర్ఎస్ విషయం మీద పత్రికలన్నీ కూడా కోపాన్ని వెల్లగ్రక్కే కథనాలు కూడా ప్రచురిస్తున్నాయి. అసలు ఢిల్లీలో ఏం జరుగుతుందో ఇక్కడున్న వాళ్లకు ఎవ్వరికీ తెలీదు. బీజేపీ ఏం గేమ్ ఆడుతుందో, బీఆర్ఎస్ ఎందుకు విలీనానికి సిద్ధపడిందో ఎవ్వరికీ తెలియదు. కవిత బెయిల్ విషయంగా కేసీఆర్ స్ట్రెస్ తీసుకుంటున్నారు. దీన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలని బీజేపీ భావిస్తోంది. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అంటూ రేవంత్ అంటే, ఇక్కడ ఏపీలో జగన్ కూడా తన వైసీపీని బీజేపీలో కలిపేస్తాడంటూ ఏపీ బీజేపీ ముఖ్య నాయకుడు విష్ణుకుమార్ రాజు కొత్త చర్చకు తెరతీశారు. అసలు జగన్ తన పార్టీని ఎందుకు విలీనం చేస్తాడు అన్నది ఇక్కడ పెద్ద ప్రశ్న. అంటే ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది కాబట్టి బీజేపీలో వైసీపీని కలిపేయకపోతే జగన్ మీద కేసులు పెట్టి జైల్లో వేస్తారు అనే స్ట్రెస్ లో జగనున్నాడా అనే ప్రశ్న కూడా వినిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఇటు టీడీపీ, అటు బీజేపీ, మధ్యలో కాంగ్రెస్, ఈ మూడు కలిసి ఇటు జగన్ని అటు కేసీఆర్ ని ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాలని డిసైడ్ అయ్యారు. టీడీపీ ఇంతకు ముందులా లేదు. జగన్ని టార్గెట్ చేస్తూ అతని చుట్టూ ఉన్న అందరినీ దూరం చేసి జగన్ని ఒంటరిని చేయాలని డిసైడ్ అయింది. ఇప్పుడు బీజేపీ జుట్టు కూడా చంద్రబాబు చేతుల్లోనే ఉంది. కాబట్టి తమ పార్టీలకు అడ్డొచ్చే అన్ని పార్టీలపైన బుల్డోజర్లు పంపించి అందరినీ నేలమట్టం చేసేయడానికి టీడీపీ, బీజేపీ సిద్ధంగా ఉన్నాయి. అంటే ఇప్పుడు బీజేపీ ఒక మహాసముద్రంలా తయారైంది. ఎన్ని పార్టీలు వచ్చినా తనలో కలిపేసుకోవడానికి రెడీగా ఉంది. చంద్రబాబుది అవుట్డేటెడ్ బ్లడ్, జగన్ది అప్డేటెడ్ బ్లడ్. వైసీపీని నేలమట్టం చేద్దామని చూస్తున్నారు. షర్మిలతో ఒత్తిడి తెప్పించే ప్రయత్నము చేస్తున్నారు చంద్రబాబు. కానీ జగన్ కాంగ్రెస్ లో తమ పార్టీని కలపడానికి ఇష్టపడట్లేదు. దాంతో అప్పుడప్పుడు చంద్రబాబు జగన్ మీదకు మోదీని ఉసుగొలుపుతున్నారు. భయం రుచి చూపిస్తే జగన్ వైసీపీని బీజేపీలో కలిపేస్తాడేమో అన్న ఆశతో. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ జగన్ అసలు భయానికి భయం పుట్టించేలా రాటుదేలుతున్నాడు తప్ప భయపడట్లేదు. పొత్తు కూడా పెట్టుకోవడం లేదు. పొత్తు పెట్టుకుంటే మైనారిటీలు దూరం అవుతారని, రాజకీయంగా దెబ్బతింటారనే భయంతో జగన్ ఏమీ ఆలోచించడం లేదు. అందుకనే బీజేపీ చంద్రబాబు కూటమిలో ఉంది. ఒకవేళ బీజేపీలో విలీనం చేయాలని జగన్ పొరపాటున అనుకున్నా సరే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రానివ్వరు, అది పక్కా. మరి ఎంత ఆలోచించినా అసలు వైసీపీ మీద విష్ణుకుమార్ రాజు ఆ మాట ఎందుకు అన్నాడో తెలియడం లేదు. పుసుక్కున నోరు జారేశాడా లేదా ఇంకేదైనా కుట్రకోణం దాగుందా తెలీదు. అసలు ఓటమి రుచి చూసిన జగన్ గెలవాలని అనుకుంటాడు కానీ విలీనం దిశగా ఆలోచించడు. ఎందుకంటే ప్రతీకారం తీర్చుకోవాలి కదా. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారంలోకి రావడానికే ప్లాన్ చేసుకుంటారు జగన్. దాని దిశగానే అడుగులు వేస్తారు. పోనీ బీజేపీలోకి వెళ్లి విలీనం చేస్తాను అన్నా బీజేపీ ఓకే అన్నా చంద్రబాబు పొసగనివ్వరు. అంటే జగన్ బీజేపీలోకి వెళ్ళినా వెళ్ళకపోయినా వచ్చే లాభం లేదు, నష్టం అంతకన్నా లేదు.